Intermediate Andhra Pradesh ఉపవాచకములో రెండవ పాఠ్యభాగం అంపకము. ఇది సత్యం శంకరమంచి రచించారు. ఈ పాఠ్యభాగం అమరావతి కథలు అనే సంకలనం నుండి గ్రహించబడింది. దీన్ని శ్రీయుతులు సత్యం శంకరమంచి గారు రచించారు. వీరు 3-3-1937వ సంవత్సరంలో గుంటూరు జిల్లా అమరావతిలో శ్రీమతి శేషమ్మ శ్రీయుతులు కుటుంబరావు దంపతులకు జన్మించారు. వీరికి షేక్ జాన్సన్, శాస్త్రి, శారదానాథ్, సాయిరామ్ అనే కలం పేర్లు ఉన్నాయి. వీరు అమరావతి కథలు సంపుటము ద్వారా గొప్ప కథకులుగా పేరు పొందారు. ఈ అమరావతి కథలు సంకలనానికి రాష్ట్ర సాహిత్య అకాడమీ వారు అవార్డును ప్రదానం చేశారు. ఈ అమరావతి కథలను ప్రఖ్యాత భారతీయ చలనచిత్ర దర్శకులు శ్యామ్ బెనగల్ గారు దూరదర్శన్లో ధారావాహికంగా ప్రసారం కోసం చిత్రీకరించారు. వీరు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్ర పట్టా పొందారు. ఈ సత్యం శంకరమంచి గారు రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు, కార్తీక దీపాలు, హరిహర మహాదేవ అనే ఇతర రచనలతో పాటు ఇంతే సంగతులు, తథ్యం సుమతి, ఎందరో మహానుభావులు వంటి పత్రికా రచనలు కూడా చేశారు. Ampakam కథలో వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. 1. Ampakam ఆధారంగా తండ్రి కూతుళ్ళ అనుబంధాన్ని వివరించండి. Ampakam కథలో తండ్రి పేరు శివయ్య, కూతురు పేరు సీత. పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపేటప్పుడు తండ్రి ఎలా బాధపడతాడో, కూతురు ఎలా బాధపడుతుందో ఈ కథలో రచయిత తెలిపాడు.
సీత అత్తవారింటికి వెడుతోందని తండ్రి అయిన శివయ్య కంగారు పడిపోయాడు. సారే ఇవ్వవలసిన సరుకులన్నీ సిద్ధంగా ఉన్నాయా లేవా అని కంగారు పడ్డాడు. చెట్టుకు ఆనుకుని బెంబేలైపోయాడు. తనకు తల్లి, తన ఇంటి దీపము అయిన తన కూతురు వెళ్ళిపోతుందని బాధపడ్డాడు. తన కూతురు రోజు తనను పలకరించకపోతే ఎలా బ్రతకగలను అని సందేహించాడు. అంటే తన తల్లి లాంటిదే కూతురు కూడా అనేటువంటి ప్రేమను పెంచుకున్నవాడు శివయ్య. కూతురు సీతని శివయ్య తానే స్వయంగా పెంచాడు. సీతను బడిలో వేసి పిల్లలందరికీ మిఠాయిలు పంచాడు. ఒకవేళ ఎప్పుడైనా సీత బడి నుండి ఇంటికి రావడం ఆలస్యమైతే తానే స్వయంగా బడికి వెళ్ళి సీతను భుజాల మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చేవాడు. కూతురుతో కలిసి భోంచేసేవాడు. సీతకు నచ్చిన కూరే తాను తినేవాడు. జాజి పందిరి కింద పడుకుని రోజూ కథలు చెప్పుకునేవారు. నిద్ర లేవగానే కూతురు ముఖమే చూచేవాడు. దేవుడు హారతిని కూతురు కళ్లకు అద్దేవాడు. పూజకు కావలసిన పూలు కర్పూరము సీతే తీసుకొచ్చేది. ఇంత ప్రేమగా చూసుకున్న కూతుర్ని కన్యాదార పోస్తూ తన బ్రతుకునే దారపోస్తున్నానని, తన ఇంటిని ఎవరో దోచుకుపోతున్నారనుకుని బాధపడ్డాడు. తన కూతురుకు పెళ్లి చేస్తూ వెళ్ళిపోతుందనేటువంటి బాధపడ్డాడు. సీతే తనకు గుండె, ప్రాణం, రక్తం, కళ్ళు అన్నీ సీత వెడుతున్నందుకు విలవిల్లాడిపోయాడు శివయ్య. అంటే తన గుండె ఆమె, ప్రాణం ఆమె, రక్తం ఆమె, కళ్ళు ఆమె. అటువంటి సీత వెళ్ళిపోతుందని శివయ్య చాలా బాధపడ్డాడు. అత్తవారింటికి వెళుతున్న కూతురు, అల్లుడు బండి వెనకాలే శివయ్య నడిచి వెళ్ళాడు. వాళ్ళిద్దరు వెళ్తున్న బండి వెనకాల నడుచుకుంటూ వెళ్ళాడు. తన కూతురు తప్పు చేసినా తనను ఏమీ అనవద్దని నన్నే పిలిచి నిందించమని అల్లుణ్ణి బతిమాలాడు. అంటే ఈ విధంగా Ampakam కథలో తండ్రి కూతుళ్ళ ప్రేమ బంధం అపూర్వం మరియు ఆదర్శప్రాయంగా చెప్పబడింది. ఈ రెండవ ప్రశ్న, Ampakam పాఠ్యభాగ సారాంశాన్ని వ్రాయండి. శివయ్య ఒక్కగానొక్క కూతురు సీత. సీత అత్తవారింటికి వెడుతోంది. సరుకులన్నీ వచ్చాయా అంటూ శివయ్య హడావిడిగా తిరిగాడు. సీత పట్టుచీర కట్టుకుంది. ఆమె పాదాలకు పసుపు రాశారు. తల్లిదండ్రులను విడిచి వెళ్తున్నందుకు సీత బాధపడింది.
తన ఇంటి దీపం వెళ్ళిపోతుందని శివయ్య బెంబేలెత్తిపోయాడు. సీతను శివయ్యే పెంచాడు. సీత కూడా అమ్మ దగ్గర కంటే నాన్న దగ్గరే ఎప్పుడూ ఉండేది. తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి తినేవారు. సీతకు నచ్చిన కూర శివయ్య కూడా తినేవాడు. సీత తండ్రి పక్కలో పడుకుని కథలు చెప్పించుకునేది. శివయ్య నిద్ర లేవగానే సీత ముఖమే చూచేవాడు. తండ్రి పూజకు కావలసిన పూలు, కర్పూరం సీతే అందించేది. సీత అత్తవారింటికి వెళ్తుంటే శివయ్య ఇంట్లో పిచ్చిగా తిరిగాడు. సీత నగలు ధరించి వచ్చి తండ్రి పాదాలకు నమస్కరించి కాళ్ళు పట్టుకుని వదలలేదు. నా గుండె, ప్రాణం, రక్తం, కళ్ళు అన్నీ నువ్వే అంటూ శివయ్య కూలబడ్డాడు. శివయ్యను పక్కవారు ఓదార్చారు. శివయ్య ధైర్యం తెచ్చుకుని కూతురి వెడుతున్న బండి వెనకాలే నడిచాడు. జ్వాలమ్మ గుడి దగ్గర బండిని ఆపించి కూతురుతో అమ్మవారికి మొక్కించాడు. బళ్ళు ఊరు దాటాయి. శివయ్య బళ్ళు ఆపించి అల్లుడను బండి దింపి అతడి చేతులు పట్టుకుని తన కూతురు తప్పు చేసినా తనను ఏమీ అనవద్దని, సీతను తాను పువ్వుల్లో పెట్టి పెంచానని బ్రతిమాలాడు. సీత తప్పు చేస్తే తనకు ఉత్తరం రాయమని, నీ కోపం తీరే వరకు తననే తిట్టమని చెబుతూ కన్నీరు పెట్టుకున్నాడు. అల్లుడికి కూడా కంటనీరు వచ్చింది. శివయ్యను ఓదార్చాడు. ఇంటికి వచ్చిన శివయ్యను అతని భార్య ఓదార్చింది. శివయ్యకు ధైర్యం వచ్చింది.